మూడవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని ఈ మాసపు కథ ఐక్యమత్యం. రామాపురం అనే గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతనికి ముగ్గురు కొడుకులు. వారు చిన్నప్పుడు కలిసిమెలిసి పెరిగారు. కానీ పెద్ద పెద్దవాళ్ళయ్యే కొద్దీ వారిలో వారు కలహి కలహించుకోవడం మొదలుపెట్టారు. తండ్రి కలిసిమెలిసి ఉండమని వాళ్లకు ఎప్పుడూ చెప్తూ ఉండేవాడు. అయినా వాళ్ళలో మార్పు రాలేదు. వాళ్ళలో మార్పు తేవడం ఎలా అని తండ్రి ఆలోచించాడు. ఒకరోజు వాళ్ళతో కొన్ని పుల్లలు తెప్పించాడు. వాటిని కట్టగా కట్టమని చెప్పాడు. మొదట కొడుకుని పిలిచాడు. పుల్లల కట్టని విరవమన్నాడు. అతను విరవలేకపోయాడు. రెండవ కొడుకుని పిలిచాడు. పుల్లల కట్టని విరవమన్నాడు. అతను కూడా విరవలేకపోయాడు. చివరిగా మూడవ కొడుకుని పిలిచాడు. పుల్లల కట్టను విరవమన్నాడు. పుల్లల కట్టను విరవడం అతని వల్ల కూడా కాలేదు. తండ్రి ముగ్గురు కొడుకులను దగ్గరికి పిలిచాడు. పుల్లల కట్టను విప్పి విడివిడిగా ఒక్కొక్క పుల్లను విరవమని చెప్పాడు. వాళ్ళు అవలీలగా విరిచేశారు. అప్పుడు తండ్రి కొడుకుల వైపు చూసి అడిగాడు, మీకు ఏమర్థమయ్యింది? నాన్న, కలిసి ఉంటే మమ్మల్ని ఎవరూ ఏమీ చేయలేరు. విడిపోతే బలహీనులమైపోతాం. నాన్న, ఇక కలిసి ఉంటాం, ఎప్పుడూ కలహించం అన్నారు కొడుకులు. తండ్రి సంతృప్తి చెందాడు. ఈ పాఠం యొక్క కవి పరిచయం తెలుసుకుందాం. ఈ పాఠం యొక్క కవి లియో టాల్స్టాయ్. ఈయన యొక్క జీవితకాలం తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది నుండి ఇరవై పదకొండు పంతొమ్మిది వందల పది వరకు. ఈ కథకు టాల్స్టాయ్ కథ ఆధారం. లియో టాల్స్టాయ్ ప్రపంచ ప్రసిద్ధి పొందిన రష్యన్ కథకులు, నవలాకారులు. యుద్ధం, శాంతి, అన్నా కెరెనినా వంటి గొప్ప నవలలు రచించారు.